ఈ వీడియోలో ప్రాజెక్టు ప్రారంభం గురించి చెప్పబోతున్నా. రాజధాని అంశంపై వివాదం దాని గురించి చెప్పబోతున్నా. రైతుల సహకారం దాని గురించి చెప్పబోతున్నా. హాయ్ గైస్, నేను మీ శశి. Please like and subscribe. Fact number 1, Amaravati రాజధాని ప్రాజెక్టు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఉద్దేశించిన కొత్త రాజధాని. దీన్ని విజయవాడ మరియు గుంటూరు సమీపంలో కృష్ణా నదీ తీరంలో ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యాక్ట్ నంబర్ 2, ప్రాజెక్టు ప్రారంభం. అమరావతి నిర్మాణానికి సంబంధించిన ప్రాథమిక ప్రకటన 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన తరువాత జరిగింది. రాజధాని ప్రాంత అభివృద్ధి కోసం సింగపూర్ మరియు జపాన్ వంటి అంతర్జాతీయ భాగస్వామ్యాలను ప్రభుత్వం ఆకర్షించింది. ఫ్యాక్ట్ నంబర్ 3, నిర్మాణం పునః ప్రారంభం. ఈ టెండర్ల ప్రక్రియ ద్వారా మౌలిక సదుపాయాల పనులు తిరిగి ప్రారంభమయ్యాయి. వీటిలో రహదారులు, త్రాగునీటి సరఫరా, డ్రైనేజ్ వ్యవస్థలు వంటి ప్రాథమిక అవసరాలు ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ 4, రాజధాని అంశంపై వివాదం. ప్రభుత్వం అమరావతిని అభివృద్ధి చేయడంపై విభిన్న రాజకీయాలు మరియు న్యాయపరమైన వివాదాలు ఉన్నాయి. గతంలో మూడు రాజధానుల ప్రతిపాదన రావడంతో అమరావతి రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఫ్యాక్ట్ నంబర్ 5, రైతుల సహకారం. అమరావతి రాజధాని కోసం 33,000 ఎకరాల భూమిని రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో సేకరించారు. భూములు ఇచ్చిన రైతులకు భవిష్యత్తులో విభజించిన అభివృద్ధి సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఫ్యాక్ట్ నంబర్ 6, భవిష్యత్తు ప్రణాళికలు. అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని ఉద్దేశించారు. ఇందులో జ్యుడిషియల్, ఎగ్జిక్యూటివ్ మరియు లెజిస్లేటివ్ భవనాలు, గ్రీన్ సిటీ మోడల్ మరియు స్మార్ట్ టెక్నాలజీతో నిండి ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ 7, అమరావతి నిర్మాణానికి సంబంధించిన ప్రాధాన్యత. ఆర్థికాభివృద్ధి. నిర్మాణంతో విస్తృత స్థాయిలో ఉద్యోగాలు మరియు వాణిజ్య అవకాశాలు పెరుగుతాయి. మౌలిక సదుపాయాలు. జాతీయ మరియు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మౌలిక సదుపాయాలను అందించడంపై ప్రధాన దృష్టి. రాజకీయం. అమరావతిపై కొనసాగుతున్న రాజకీయ చర్చలు, తద్వారా భవిష్యత్తు అభివృద్ధి మీద ప్రభావం.